ఏంటి నిన్న ఆఫీస్కి రాలేదు?
యాక్చువల్లీ 1 మంత్ నుంచి హౌస్ కోసం తిరుగుతున్నా మేడం. ఎక్కడికి వెళ్ళినా నువ్వు బ్యాచిలర్వి, నీకు ఇల్లు ఇవ్వమంటున్నారు. బట్ దొరక్క దొరక్క ఒక ఇల్లు దొరికింది మేడం. అసలు ఏం చేయకపోయినా సరే నువ్వు బ్యాచిలర్వి, నువ్వు ఇల్లు ఖాళీ చేయాల్సిందని ఓనర్ తెగ సతాయిస్తున్నాడు మేడం. అంటే ఇట్లా బ్యాచిలర్స్ని ఏం చేయలేమా మేడం? అంటే లీగల్గా ఎటువంటి హెల్ప్ దొరకదా?
ఎవరన్నారు బ్యాచిలర్స్ కూడా ఇల్లు ఇవ్వాలి, అండ్ ఇల్లు ఇవ్వకపోతే మీరు క్వశ్చన్ కూడా చేయొచ్చు లీగల్లో. ఎలాగో మీకు చెప్తాను వినండి.
ఓకే.
సో దీనికి మీరు ఏం చేయొచ్చు అంటే, యూజువల్గా ఏంటంటే ఏ బ్యాచిలర్స్ కైనా సరే ఇల్లు ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా ఉండకుండా అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్టికల్ 14 కింద, ఆర్టికల్ 14 ఆఫ్ కాన్స్టిట్యూషన్ కింద ఏంటంటే ఎవరిని కూడా డిస్క్రిమినేట్ చేయొద్దు. అంటే జెండర్ బేసిస్కో, క్యాస్టో, అదో ఇదో చెప్పి దేని బేసిస్ కూడా డిస్క్రిమినేట్ చేయొద్దు. సో ఇక్కడ మ్యారిటల్ స్టేటస్ అంటే పెళ్ళయిందా లేదా అనే స్టేటస్ మీద ఎవరిని కూడా డిస్క్రిమినేట్ చేయడానికి లేదు. సో ఆర్టికల్ 14 కింద ఎవరిని డిస్క్రిమినేట్ చేయడానికి లేదు కాబట్టి ఇక్కడ పెళ్ళైతేనే ఇస్తాను, పెళ్ళి కాకపోతే ఇల్లు ఇవ్వను అనేది చేయరాదు. ఇంకోటి ఏంటంటే ఆర్టికల్ 20 ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఏమిస్తుంది? Right to life. So life and liberty అంటే ఇక్కడ ఏంటంటే ఆ లైఫ్ అండ్ లిబర్టీ కింద ఏంటంటే డిగ్నిటీ కింద బతకడం. అంటే ఇక్కడ ఏంటంటే కనీసం బ్యాచిలర్స్ ఒక మనుషుల్లా కూడా చూడకుండా ఇల్లు ఇవ్వకపోవడం అయితే ఈ ఆర్టికల్ 21 వయలేషన్ అయినట్టే కదా. సో అట్లా కూడా వయలేట్ అయినట్టు. అది కాకుండా బాంబే హైకోర్టు కూడా ఒక వర్డిక్ట్ ఇచ్చింది ఏంటంటే మోరల్ పాలసీని చేయొద్దు, అంటే ఎవరిని కూడా ఇట్లా పెళ్లి కాలేదు, ఇది కాలేదు అని చెప్పేసి ఇల్లు ఇవ్వకుండా వాళ్ళని డిస్క్రిమినేట్ చేసి వాళ్ళని ఇన్సల్ట్ చేసి ఇల్లు ఇవ్వద్దు అని చెప్పేసి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉండడం, ఆర్ ఉన్న వాళ్ళని కూడా మీకు పెళ్లి కాలేదు, మీరు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పి కాల్ చేపించడం. బట్ దీనికి ఒక ఎగ్జామ్షన్ ఉంది. మీరు వెళ్ళి గొడవలు చేయడము అంటే న్యూసెన్స్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది కేసు అవుతుంది. ఆ విషయంలో మాత్రం మీకు ఎగ్జామ్షన్ లేదు. బ్యాచిలర్స్ డీసెంట్గా డిగ్నిఫైడ్ బతికినంత మటుకే ఇదంతా కవర్ అవుతుంది. లేదు బ్యాచిలర్స్ పిచ్చి పనులు చేసినా కూడా మాకు ఈ రైట్స్ ఉంటాయి అని మాత్రం అనుకోవద్దు. ఈ రైట్స్ ఉండవు. మీరు ఏదన్నా అఫెన్సెస్ చేస్తే రైట్స్ ఉండవు. మీరు డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఇంట్లో ఉన్నంత మటుకే బ్యాచిలర్స్కి ఈ రైట్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి. సో ఒకవేళ ఎవరైనా సరే మీకు ఇల్లు ఇప్పుడు మీరు వెళ్ళి అడిగారు రెంట్ ఇవ్వా అన్నారు, అప్పుడు మీరు ఇది చెప్పొచ్చు. అండ్ ఆల్సో ఎవరైనా సరే మీరు ఉన్నప్పుడు మీరు బ్యాచిలర్స్ కదా కాల్ చేయండి అన్నప్పుడు ఇది మీరు ఈ కేసు అనేది ఉంటుందని మీరు చెప్పొచ్చు. సో మీరు ఏం చేయొచ్చు అంటే మీరు వెళ్ళి కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేయొచ్చు. సో అది కాకుండా మీరు వెళ్ళి రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీకి కూడా వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. అప్పుడు వాళ్ళు మీకు ఏమన్నా న్యాయం చేస్తారు, అంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా సాల్వ్ చేస్తారు. సో నెక్స్ట్ టైం ఎవరినైనా సరే మిమ్మల్ని ఈ బ్యాచిలర్ బేసిస్ మీద క్వశ్చన్ చేస్తే మాత్రం ఈ రీల్ చూపియండి.